Hi friends, welcome back to S9 Textile. So మనం ఈరోజు S9 టెక్స్టైల్లో వెస్టర్న్ వేర్ అయితే చూద్దాము. సో చాలా రోజులు అవుతుంది ఇలా వాయిస్ ఇచ్చి వీడియో చేయడానికి. సో ఫస్ట్ టైం మళ్ళీ వాయిస్ ఇచ్చి వీడియో అయితే చేస్తున్నాను, మీకు క్లారిటీగా అర్థమవుతుందని చెప్పేసి. వెస్టర్న్ వేర్ trend అంటేనే S9 textile. Western wear trend ఎక్కడ దొరుకుతాయి అంటే మన S9 టెక్స్టైల్లోనే దొరుకుతాయి. సో చూడండి, ఇదైతే కొత్త మోడల్ అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడు చాలా దీపావళికి ఆఫర్స్ కూడా ఉన్నాయి, ఎవరు కూడా వీడియో అయితే మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇది వచ్చేసి కాలర్ నెక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయన్నమాట. సో ఎక్సలెంట్గా ఉన్నాయి. సో దీనిలో వచ్చేసి ఇది నేవీ బ్లూ అండ్ బ్లాక్ కాంబినేషన్లో అయితే ఉన్నాయన్నమాట మన దగ్గర. సో హ్యాండ్స్ అయితే నేను చెప్పాను కదా, హ్యాండ్స్ కూడా మనకి ఇక్కడ ఫోల్డింగ్ ఉంది ఎండింగ్లో. సో ఇక్కడ ఏంటంటే ఫోల్డింగ్ ఉందన్నమాట ఇలా. సో హ్యాండ్స్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చినాయి అనమాట. ఇది వచ్చేసి చూడండి ఫ్రాక్ టైప్లో అయితే ఉంది, ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది అనమాట. సో ఇలా వెస్టర్న్ వేర్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే మన S9 టెక్స్టైల్లో ఉంది. 1 by 1 అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉందన్నమాట. సో ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా మోడల్ వచ్చేసి మనకి పైన కూడా అలా మనకి షోల్డర్ దగ్గర థ్రెడ్స్ టైప్లో వచ్చాయి అండ్ బటన్స్ కూడా హెవీగా ఇచ్చేసారు. సో వెనకాల థ్రెడ్స్ కూడా వచ్చాయన్నమాట. సో దీనిలో కలర్స్ వచ్చేసి బ్లాక్ కాంబినేషన్లో ఉంది అండ్ నేవీ బ్లూ అండ్ కాంబినేషన్లో కూడా ఉంది. సో నేవీ బ్లూ ఉందని చెప్పాను కదా, సో ఇదైతే నేవీ బ్లూ వచ్చేసింది. సో ఇది కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది అండ్ హెవీ బటన్స్ వచ్చాయి. ఇప్పుడు బర్త్డేస్ కానీ దీపావళికి కానీ పిల్లలకి ఎక్సలెంట్గా అయితే ఉంటాయి అన్నమాట ఈ మోడల్స్ వచ్చేసి. సో కింద జీన్స్ జగ్గినో వేసుకుంటే సరిపోతుంది. సో అలాగే నేను చెప్తాను, మన S9 textile వచ్చేసి Guntur city market, shop number వచ్చేసి 219. ఫస్ట్ నుంచి ఐదో షాప్ అయితే వస్తుంది. వైష్ణవి కాంప్లెక్స్ అనుకుంటున్నారు, బట్ కాదండి, సిటీ మార్కెట్ వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది సిటీ మార్కెట్. సో మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది చేస్తాను అండ్ షిప్పింగ్ అనేది ఫ్రీ అయితే ఉంటుంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ వెస్టర్న్ వేర్ అయితే మన ముందు అయితే ఉందన్నమాట. సో దీనికి ఏంటంటే మనకి పాకెట్ పర్స్ అయితే వచ్చేసింది. సో ఎక్సలెంట్గా ఉంది ఇది కూడా వచ్చేసి. సో దీనిలో కలర్స్ అయితే నేను మీకు చూపించడానికి ముందే అయిపోయాయి. సో సింగిల్ కలర్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సో అలాగే మనకి మన దగ్గర డిజైన్స్ అన్నీ సింగిల్ సింగిల్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మంచి ఆఫర్ వస్తుందన్నమాట. సో ఇది కూడా బాగుంది, grey colour and high neck అయితే వస్తుంది. సో చూపిస్తాను చూడండి. సో రివర్స్లో వేసా వీటి తిప్పు. సో చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. దీనికి గేర ఎంత వచ్చిందో చాలా బాగుంది అసలు ఇది కూడా వచ్చేసి. సో మనకి నెక్ దగ్గర చూడండి హై నెక్ అయితే వస్తుంది. క్వాలిటీ చూడండి, జూమ్ చేసి చూపిస్తాను, ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట క్వాలిటీ. యాక్చువల్గా నేను వాయిస్ అయితే ఇవ్వను, అన్ని షార్ట్సే పెడతాను సాంగ్ పెట్టేసి. సో ఈరోజు ఎందుకో వాయిస్ ఇవ్వాలనిపించింది, సో అందుకని వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. సో క్వాలిటీ అయితే నెంబర్ 1గా అయితే ఉంది.
సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే కూడా మన ముందు అయితే ఉంది. పూర్తిగా వెస్ట్రన్ వేర్ అయితే వస్తుందన్నమాట. సో నేను చెప్తున్నాను కదా, వీడియో చేసేదానికి ముందే కూడా మన దగ్గర కలర్స్ అన్నీ అయిపోయాయి. సో సింగిల్ సింగిల్ కలర్ ఉన్నాయి మాత్రం నేను ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. సో చూడండి, ఇందులోనే ఇంకొక కలర్ అయితే ఉంది, బ్లాక్ కలర్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. సో దానిలోనే మనకి బ్లాక్ కలర్ అయితే అవైలబుల్గా అయితే ఉందన్నమాట. సో నేను కింద చూపించాను కదా బ్రౌన్ కలర్, సో దానిలో మనకి బ్లాక్ కలర్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సో చూసారు కదా, ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా అంటే ఆఫర్ ప్రైస్ ఉంది. అందుకాక అన్ని సింగిల్ సింగిల్ పీస్లే ఉన్నాయి కాబట్టి ప్రైస్ అనేది మీకు చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంటుంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. ఈ మెరూన్ కలర్ వెస్ట్రన్ వేర్లో అయితే ఆల్మోస్ట్ కలర్స్ అయితే అన్నీ అయిపోయాయండి. సో చూడండి, ఇవి కూడా బాగా చికెన్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ గేరా కూడా మనకి చాలా అంటే చాలా గేరా అయితే వస్తుంది. సో ఎక్సలెంట్గా ఉంది, ఐకానిక్ బ్రాండెడ్ అయితే వస్తే నేను చూపించిన మొత్తం కూడా వెస్ట్రన్ వేర్లో రోజుకు ఒక వెస్ట్రన్ వేర్ వీడియో అయితే రిలీజ్ అయితే అవుతుంది మన S9 Textile నుంచి. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో వైన్ కలర్ అండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. కింద కూడా మనకి ఇలా డిజైన్ ఫ్రాక్ టైప్లో అయితే వస్తుంది. సో పైకి వచ్చేసరికి వెస్ట్రన్ టైప్ అయితే ఉందన్నమాట. అండ్ బటన్స్ అయితే ఇచ్చారు, ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా అసలు కేక్ ఐటమ్ లాగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోయింది అనమాట ఐటమ్ వచ్చేసి. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఫ్రాక్ వచ్చేసి. ఇది కూడా సింగిల్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉందన్నమాట. సో ఇది కూడా మనకి హెవీ గేర్ అయితే వచ్చింది, కింద ఇలా ఫ్రిల్స్ అయితే వస్తాయి. సో అందులో కలర్ అయితే అవైలబుల్గా అయితే ఉంది మనకు, ఓన్లీ వన్ కలర్ అవైలబుల్గా ఉంది. బెలీ హ్యాండ్స్ అయితే వస్తాయి. అండ్ నెక్ దగ్గర మనకు మగ్గం వర్క్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో ఇది కూడా ఐకానిక్ బ్రాండెడ్, నేను చూపించిన మొత్తం కూడా ఐకానిక్ బ్రాండెడే ఉంటాయి అన్నమాట. సో ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా చాలా స్పీడ్గా అయిపోయిన ఐటమ్. ఇవి కూడా 1-2 పీసెస్ మాత్రమే ఉన్నాయి వెస్ట్రన్ వేర్లో. సో మంచి ఆఫర్, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. షాప్ను విజిట్ చేయండి వీలైనంత వరకు. దగ్గరలో ఉన్న వాళ్ళు, లేని వాళ్ళైతే నేను కొరియర్ ద్వారా పంపిస్తాను, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన దగ్గర అవైలబుల్గా అయితే ఉందన్నమాట. కోట్ సెట్ అండి. సో చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. సైజ్ వచ్చేసి కూడా XXL size అయితే, XL size కూడా అవైలబుల్గా ఉంది. బట్ నేను చూపించేది అయితే XXL size అనమాట. చాలామంది కూడా XXL సైజులో కోట్ సెట్స్ కావాలి మ్యామ్ అని చెప్పేసి అడిగారు. సో వాళ్ళకైతే ఈ వీడియో ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. ఇలా కోట్ సెట్లో మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ప్రైస్ కూడా మనకి ఏంటంటే చాలా అంటే చాలా రీజనబుల్ అయితే ఉంటుంది. అండ్ క్వాలిటీ చూపిస్తాను చూడండి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. జూమ్ చేసి క్వాలిటీ కూడా నేను చూపించాను మీకు. సో క్వాలిటీ దగ్గర ఎక్కడా కూడా మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు. సో బ్రాండెడ్ అని చెప్పాను కదా, చూడండి ఐకానిక్ బ్రాండెడ్ అయితే వస్తుందండి XXL size card సెట్లో. సో ఇంకా కూడా మనకు దీనిలో మనకు డిజైన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట కార్డ్ సెట్లో. సో అన్నీ ఓపెన్ చేయడం అవ్వదు కాబట్టి కొన్ని మాత్రం ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఇలా కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. Maroon, yellow and wine colour and green colour and white కాంబినేషన్లో మెంతి కలర్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి అనమాట. మన S9 టెక్స్టైల్లో సూపర్గా ఉన్నాయి కోట్ సెట్, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో 2 పీస్ సెట్ చూద్దాం. ఇప్పుడు వచ్చేసి 2 పీస్ సెట్ ఇవైతే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి చూడండి. మొత్తం కూడా వర్క్ అయితే ఉంది. బర్త్డేస్ కానీ కొంచెం చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ప్యూర్ రియాన్ అయితే వస్తుంది. 14 kg rayon cloth మీద అయితే వస్తుంది. డిజైన్ వచ్చేసి అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు కొత్త మోడల్ అండి, కొత్తగా వస్తున్న ఈ థ్రెడ్ వర్క్ చూడండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. సో దీనిలో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో చూడండి, ఇది వచ్చేసి wine colour and black colour and నెమలి పింఛన్ కలర్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ప్రైస్ చెప్పటం అయితే మర్చిపోయాను నేను. సో ఇది వచ్చేసి ఓన్లీ 445 మాత్రమే అనమాట, 445 రూపాయలు మాత్రమే. సో ఇందాక చూపించిన వెస్ట్రన్ వేర్ వచ్చేసి ఓన్లీ 699 మాత్రమే అనమాట. అదైతే ఆఫర్ ప్రైస్. యాక్చువల్గా 800-900 వరకు అయితే సేల్ చేసాము. ఇప్పుడు దివాళీ అది కాక సింగిల్ పీస్ ఉంది కాబట్టి అంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాం అనమాట వెస్ట్రన్ వేర్ వచ్చేసి. సో ఇలా 2 పీస్లోనే. సో ఇందాక కోట్ సెట్ చూపించాను కదా, సో అవి వచ్చేసి 545 అయితే ప్రైస్ అయితే ఉంది. సో ఈ 2 పీస్ వచ్చేసి ఇప్పుడు చూపించే మొత్తం వచ్చేసి కూడా మనకి ఓన్లీ 445 మాత్రమే. సో మరో డిజైన్ అయితే చూద్దాం. బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉందన్నమాట. సో ఇది కూడా అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్కి బయటికి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. సో దీనిలో కలర్ 2 అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఆనియన్ కలర్ అండ్ మనకి లైట్ బ్రౌన్ కలర్ అనమాట. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ హ్యాండ్స్ కూడా అలా డిజైన్ వచ్చింది. బాటమ్ ప్యాంట్ కూడా మనకి డిజైన్ అనేది వచ్చిందనమాట. సో ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 445 రూపాయలు మాత్రమే. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో ఎక్సలెంట్గా ఉందండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో మనకి గోల్డ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. సో ఎక్సలెంట్గా ఉంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మంచి ఆఫర్, 445 రూపాయలే. 14 kg rayon అయితే వస్తుంది. క్లాత్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి కూడా సైజెస్ వచ్చేసి XL and XXL size అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంతకంటే చిన్న సైజ్ అయితే అవైలబుల్గా అయితే లేవు. మంచి ఆఫర్, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో దీనిలో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. సో కలర్స్ అయితే ఇవైతే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా ఇవి కూడా మొత్తం వర్క్ అయితే వస్తుంది అండ్ రౌండ్ నెక్ అయితే వస్తుంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎల్లో కలర్ అండ్ డిజైన్ కూడా మనకి మొత్తం ఎలా అయితే వస్తుందన్నమాట. రౌండ్ నెక్ అయితే వస్తుంది. ఇది కూడా అంతే సేమ్ 14 kg rayon అయితే వస్తుంది క్లాత్ వచ్చేసి. సో ఎల్లో కలర్ చూసే కన్నా కూడా వేసుకుంటే చాలా లుకింగ్ బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. సో దీనిలో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 1 by 1 colours అయితే చూద్దాం. సో పింక్ కాంబినేషన్లో ఉంది అండ్ XXL size అయితే వస్తాయి అండ్ XL size కూడా వస్తాయి అన్నమాట. సో చూడండి, ఇలా అయితే దీనిలో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్లో వేరే డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
సో ఆ టైప్ ఆఫ్ డిజైన్లో సో ఇవైతే అవైలబుల్గా ఉండే కలర్స్ వచ్చి కొన్ని వీ నెక్ కూడా వచ్చినాయి. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇదైతే కోట్ సెట్ అనమాట. ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇందాక చూపించడం మర్చిపోయాం, వీడియో లెంది అయిపోతుందని ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. కింద కూడా మనకంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందన్నమాట. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా అయితే వస్తుంది వర్క్ వచ్చేసి. సో ఇవైతే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి చూడండి. మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఉంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఈరోజు వీడియో అయితే చూసారు కదండి. అన్ని 2 పీస్ సెట్స్ అయితే చూపించాను అండ్ వెస్ట్రన్ వేర్ చూపించాను అండ్ కోట్ సెట్స్ అయితే చూపించాను కదా. సో రేపు మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.